అందరికీ నమస్కారం. ఈరోజు మనం సమయం, పశ్చాత్తాపం ఇంకా ధైర్యం గురించి మన ఆలోచనలకి ఒక సవాల్ విసిరే ఒక చిన్న కానీ చాలా శక్తివంతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. సరే, ఇక మొదలు పెడదాం. ఈ కథ మనల్ని ఒక అద్భుతమైన క్షణంలోకి తీసుకెళ్తుంది. అక్కడ గతాన్ని మార్చడం కన్నా వర్తమానాన్ని ధైర్యంగా ఎదుర్కోవడం ఎంత ముఖ్యమో మనకు అర్థమవుతుంది. కథ ఓక్ హేవెన్ అనే ఒక చిన్న ప్రశాంతమైన గ్రామంలో మొదలవుతుంది. బయట జోరుగా వర్షం పడుతుంది. కాని ఎలియాస్ థాన్ అనే గడియారాలు బాగుచేసే అతని దుకాణంలో మాత్రం వెచ్చగా, చాలా ప్రశాంతంగా ఉంది. ఊళ్ళో వాళ్లకి అతను కేవలం ఒక పనివాడు మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ. అతని దుకాణం పాడైపోయిన గడియారాలను బాగుచేసే చోటు మాత్రమే కాదు, కొన్నిసార్లు కోల్పోయిన ఆశను కూడా తిరిగి తీసుకొచ్చే ఒక ప్రదేశం. సరిగ్గా అప్పుడే ఒక స్త్రీ మొత్తం వర్షంలో తడిచిపోయిన కోటుతో హడావిడిగా దుకాణంలోకొచ్చింది. ఆమె చేతిలో పగిలిపోయిన గడియారం ఏమీ లేదు. కాని ఆమె కళ్లల్లో మాత్రం భయం, ఆందోళన కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఆమె తనతో పాటు ఒక పెద్ద సమస్యను తీసుకొచ్చింది. అది కూడా సమయానికి సంబంధించిందే, కాని గడియారం ముళ్ళుతో దాన్ని సరిచేయలేము. ఆమె అడిగింది వినడానికి చాలా వింతగా ఉంది. నేనొక తప్పు చేశాను, దాన్ని సరిదిద్దుకోవడానికి ఐదు నిమిషాలు వెనక్కి వెళ్ళాలి అంటుంది. చూడండి, ఇది కేవలం గడియారాన్ని బాగుచేయమని అడగడం లాంటిది కాదు, ఏకంగా జీవిత గమనాన్నే మార్చమని అడగడం. ఆమె నిస్సహాయత, పశ్చాత్తాపం ఆ మాటల్లో స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఇక్కడే కథలోకి ఒక ఆసక్తికరమైన విషయం వస్తుంది. అదే ఒక పురాణం. చేసిన తప్పులను ఎలాగైనా సరిదిద్దుకోవాలనే మనిషి ఆశకు ఇదొక ప్రతీకన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ క్రోనోస్ లోలకమనేది చాలా ఆసక్తికరమైన కాన్సెప్ట్. అదొక మామూలు గడియారం కాదు, అదొక ఆశ. సమయం వెనక్కి వెళ్తుందని, మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవచ్చని ఒక నమ్మకం. ఈ పురాణం ఏం చెబుతుందంటే, తప్పుల్ని చెరిపేసుకోవాలనే మనిషి కోరిక ఎంత బలంగా ఉంటుందో గదా. కాని గడియారాలు బాగుచేసే ఎలియాస్ మాత్రం చాలా ప్రశాంతంగా, సూటిగా సమాధానమిస్తాడు. అతని మాటలు ఆ స్త్రీ ఆందోళనకి, ఆ లోలకం గురించిన కథలకి పూర్తి భిన్నంగా ఉన్నాయి. అతను భ్రమల్ని కాదు, వాస్తవాన్ని ముందు పెట్టాడు. అయితే ఇక్కడే కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. ఆ లోలకం అసలైన శక్తి పురాణాలు చెప్పేది కాదు, దానికంటే చాలా గొప్పది. ఈ స్లైడ్ చూస్తే మనకు ఆ తేడా స్పష్టంగా అర్థమవుతుంది. పురాణమేమో గతాన్ని మార్చొచ్చు అంటుంది. కాని నిజమేంటంటే ఆ లోలకం గతాన్ని మార్చలేదు, కాని వర్తమానాన్ని ఆపగలదు. అంటే తప్పును సరిదిద్దే అవకాశమివ్వదు, కాని ఒక్క క్షణం ఆగి ఆలోచించుకుని ధైర్యం తెచ్చుకోవడానికి అవకాశమిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ గడియారం వెనక్కి వెళ్లడానికి కాదు, ముందుకు వెళ్లడానికే సహాయపడుతుంది. వాళ్ళు మాట్లాడుకుంటుండగానే బయట ప్రమాదం దగ్గర పడుతున్న శబ్దం వినిపిస్తోంది. ఎవరో ఆమెను వెంబడిస్తున్నారు. ఇప్పుడామె చాలా కీలకమైన నిర్ణయం తీసుకోవాలి. సమయం చాలా వేగంగా గడిచిపోతోంది. చివరికి ఆమె నిర్ణయం తీసుకుంది.
గతాన్ని మార్చాలనే ఆశను వదిలేసి వర్తమానంలో బ్రతకడానికి దొరికిన ఆ ఒక్క అవకాశాన్నే పట్టుకుంది. ఆ ఒక్క మాటలో ఆమె నిస్సహాయత, ఆశ, ధైర్యం అన్నీ కలిసి ఉన్నాయి. ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. ఎలియాస్ ఆ లోలకాన్ని కదిపిన వెంటనే ప్రపంచం మొత్తం ఆగిపోతుంది. మరి ఆ క్షణం ఎలా ఉంటుందో చూద్దామా? అంతే, ఒక్క శబ్దం, క్లిక్. ఆ శబ్దంతో సమయం ఆగిపోయింది. ప్రపంచం మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా, కదలకుండా అయిపోయింది. కథనంలో ఇదొక అద్భుతమైన మలుపు. ఆ ఒక్క శబ్దం ఒక కొత్త ప్రపంచానికి తలుపులు తెరిచింది. ఒక్కసారి ఊహించుకోండి దృశ్యాన్ని. బయట వినిపిస్తున్న ఉరుము శబ్దం సడన్గా ఆగిపోయింది. గాల్లో పడుతున్న వానచినుకులు అక్కడికక్కడే నిలిచిపోయాయి. వీధిలోంచి వస్తున్న కోపంతో కూడిన అరుపు సగంలోనే ఆగిపోయింది. ప్రతీదీ, ప్రతి కదలిక స్తంభించిపోయింది. ఎంత అద్భుతంగా ఉందో కదా! ఆ నిశ్శబ్దంలో ఎలియాస్ గొంతు మాత్రమే వినిపిస్తుంది. ఇది పారిపోవడానికి దొరికిన సమయం కాదు, ధైర్యాన్ని కూడగట్టుకోవడానికి దొరికిన అవకాశమని గుర్తుచేస్తాడు. ఆ అరవై సెకండ్లు ఇప్పుడు చాలా అమూల్యమైనవి. అరవై సెకండ్లు వినడానికి చాలా తక్కువ సమయంలో అనిపించొచ్చు. కాని ఈ పరిస్థితిలో ఆ అరవై సెకండ్లు ఆమె జీవితాన్నే మార్చగలవు. ఇది భవిష్యత్తును ఎదుర్కోవడానికి ధైర్యం తెచ్చుకోవడానికి దొరికిన ఒక సువర్ణ అవకాశం. సరే, మరి కథ ముగింపుకొచ్చేద్దాం. ఆ స్త్రీ ఆ అరవై సెకండ్లను ఎలా ఉపయోగించుకుంది? అసలు ఈ విరామం యొక్క అసలు ఉద్దేశమేంటి? ఆశ్చర్యంగా ఆమె పారిపోలేదు, దాక్కోలేదు. చాలా ప్రశాంతంగా, ధైర్యంగా కిటికీ దగ్గరకు వెళ్ళి ఆగిపోయిన ప్రపంచాన్ని చూసింది. ఒక లోతైన శ్వాస తీసుకుంది. ఈ చిన్న పనులే ఆమెలో వచ్చిన మార్పును చూపిస్తున్నాయి. ఆమె భయపడట్లేదు, సిద్ధమవుతోంది. నిజానికి ఇదే ఈ కథ యొక్క సారాంశం. ఆ విరామం ఆమెకు ఒక గొప్ప నిజాన్ని తెలియజేసింది. సమస్య గతాన్ని మార్చడంలో లేదు, భవిష్యత్తును ఎదుర్కోవడానికి కావలసిన ధైర్యాన్ని పొందడంలో ఉంది. ఆ ఒక్క నిమిషం విరామం ఆమెకు ఆ ధైర్యాన్ని ఇచ్చింది. అరవై సెకండ్లు అయిపోయాయి. ప్రపంచం మళ్లీ కదలడం మొదలుపెట్టింది. వర్షం మళ్లీ మొదలయింది. కాని ఈసారి ఆమెలో భయం లేదు. ధైర్యంగా తలుపు తెరిచి తనకోసం ఎదురుచూస్తున్న ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి బయటకు అడుగుపెట్టింది. ఆమె పూర్తిగా మారిపోయింది. ఈ కథ మనందరినీ ఒక లోతైన ప్రశ్నతో వదిలివెడుతుంది. మన జీవితంలో ఉన్న ఒత్తిడి, గందరగోళం మధ్యలో మనకు ఒక అరవై సెకండ్ల సంపూర్ణ నిశ్శబ్దం దొరికితే ఆ సమయాన్ని మనం దేనికోసం ఉపయోగిస్తాం? పారిపోవడానికా, లేక ధైర్యం కూడగట్టుకోవడానికా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.